Hi hello, welcome back our channel local boy Raju. ముందు పెట్టిన వీడియో ఎంతమందికి నచ్చిందో ఒకసారి అయితే చిన్న కామెంట్ చేయండి. ఎందుకంటే లక్కీ డ్రా పెట్టినాం కదా, అది తీసి కస్టమర్కి ఇచ్చుడు కూడా పూర్తిగానైతే చూపించడం జరిగింది. ప్లీజ్ ఇంకా అలాంటి ఆఫర్స్ కావాలనుకున్న వాళ్ళు కింద చిన్న కామెంట్ చేసి, అలాగే ఒక చిన్న లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. ఓకే, నెక్స్ట్ అయితే మా దగ్గరికి ఇంకా కొన్ని బైక్స్ అయితే రావడం జరిగింది. అటు వీడియో అయితే ఇప్పుడు చూద్దాం. ఓకే, లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
స్వామి శరణమయ్యప్ప. Welcome to our channel local boy Raju. ఈ ఆఫర్ చేయడం వల్ల ఒక మైనస్ జరిగింది. అతని ప్లస్ కావచ్చు కానీ నాకైతే మైనస్. వేరే వెహికల్స్ ఏవి అమ్ముడు పోలేదు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే మీకు చెప్తున్నా అండి. ఈ హీరో హోండా సిటీ డాన్ అండి. ఇది 2009 మోడల్ బండి. ఇది మనకు 16,500కు ఉన్నది. ఇంజన్ 50% ఉన్నదండి అంతే. బోర్ చేసుకుంటే సరిపోతుంది తర్వాత ఒక 6 నెలలు 9 నెలల తర్వాత. ప్రజెంట్ అయితే బాగానే ఉంది బండి. 16,000 అంటే మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత నెగోషియబుల్ అవుతుంది. 16,500 మేము చెప్పే రేట్ అయితే. ఇది బోర్ చేసి ఉన్నదండి బండి. ఇది 2009 మోడల్. ఇది కూడా ఇది మనకు చెప్పడం 18,000 చెప్తున్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు నెగోషియబుల్ అవుతుంది. బోర్ చేసి ఉంది. ఇది మేము మా కన్సల్టెన్సీ వాళ్ళు చేయించిన బండి అండి. ఇది అవుట్లుక్ కూడా చాలా అంటే చాలా బాగుంది. రీములు కొత్తగా ఉన్నాయి. బండి అంతా ఓకే పర్ఫెక్ట్, మీకు చెప్పడానికి ఏం లేదు. నార్మల్గా కొద్ది రోజుల తర్వాత లైనర్లు వేసుకోవాలి అంతే. ఇంకో బండి హీరో స్ప్లెండర్ ప్లస్ అండి. ఇది 2012 మోడల్ బండి. ఇది 2012 మోడల్ బండి. ఇది కస్టమర్కు మనం ఇంజన్ చేయించింది బండి అంతా ఒక పర్ఫెక్ట్ కండిషన్. ఒక ఫ్రంట్ టైర్ పడుతుంది. ఈ మడగారు లైట్గా ఇక్కడ రాకపోయింది అంతే. అంతకుమించి అయితే మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇది కస్టమర్కి చెప్పే రేట్ అయితే 23,000 అండి. ఇక్కడికి వచ్చిన తర్వాత నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఇంకొకటి సేమ్ మోడల్ బండి, ఫుల్ కండిషన్ బండి, అంటే మంచిగా ఉందండి బండి. నార్మల్గా ఒక ఫ్రంట్ టైర్ 80% అయిపోయింది కానీ బాగుంది బండి అంతా. రీములు కానీ సింగిల్ హ్యాండ్ వెహికల్ అండి. ఇది ఒక ముసలాయన వాడిండు. ఇది 2012 మోడల్. ఇది కూడా మనకి 25,000 రూపాయలు ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు నెగోషియబుల్ చేస్తామండి బండి. ఒకటి వైజర్ వేసుకోవాలి, ఇక్కడ వైజర్ అనేది డ్యామేజ్ అయింది, అంతకుమించి అయితే ఏం లేదు. ఇంకో బండి హీరో గ్లామర్ అండి. ఇది సెల్ఫ్ బండి. ఇది సెల్ఫ్ కండిషన్లో ఉంది. ప్రజెంట్ కూడా సెల్ఫ్ లేస్తుంది బండి. ఈ 2010 మోడల్, ఫ్రంట్ టైర్ వాంటెడ్ ఉంది. వెనక టైరు బాగానే ఉంది. ఒకటి సైలెన్సర్ గార్డ్ వేసుకోవాలి అంతే. ఇండికేటర్లు అంటే మీరు వచ్చేంత లోపల నేను వేపిస్తానులేండి. కొంచెం ఆఫర్ వల్ల ఈ బండ్లను పట్టించుకోలేక ఇక్కడనే ఆగిపోయినాయి ఈ 2 రోజులు. అదే మా మిస్టేక్ అయింది అసలు. ఇది 2010 మోడలు. ఈ కస్టమర్ చెప్పే రేట్ అయితే 23,500, 23,000 అట్లా చెప్తున్నామండి. చెప్పే అంటే వీళ్ళు ఎన్ని ఉంటాయంటే ఇప్పుడు మాకు చెప్పిన వాళ్ళకు కమిషన్ ఇవ్వాలి, మా దగ్గర నుంచి వచ్చేటోళ్ళకి కమిషన్. ఇదంతా మనం ఏం చేయలేము, ఇది అంతా నడిచేదే. కానీ మీకు తెలియదు కాబట్టి నేను బహిర్గతంగా చెప్తున్నా. కొంచెం ఎవరికైనా ఇబ్బంది జరిగితే ఏం అనుకోకండి. ఇంకోటి హీరో గ్లామర్ బండి అండి. ఇది బోర్ చేసి ఉంది బండి, టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి, సెల్ఫ్ కండిషన్లో ఉంది బండి. ఇది 2012 మోడల్ బండి. ఇది మనకు 28,000 చెప్తున్నాడు కస్టమర్. ఇది కస్టమర్ వెహికలే. ఈ బోర్ చేయించింది అది. మేము కొంత రేటు చెప్పినాం కానీ ఆ స్వామికి నచ్చగా అమ్మి అన్న అని చెప్పిండు. 28,000 రూపాయలు ఉందండి. బ్లాక్ సిల్వర్ బండి ఇది. 2012 మోడల్, సారీ 2013 మోడల్ అండి. టైర్లు కానీ అంతా నీట్ కండిషన్ ఉంది. ఒక వైజర్ వేసుకోవాలి, హెడ్ ల్యాంప్ వేసుకోవాలి, అంతే. సెల్ఫ్ కండిషన్లో ఉంది. ఇంకో బండి వచ్చేసి ఇది సుజుకి అండి. సుజుకి ఈ వెహికల్ నార్మల్ కండిషన్లో ఉంది. 16,000 చెప్తున్నాం అండి మేము. ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు నెగోషియబుల్ అవుతుంది. ఒకసారి బండి ఇంజన్ అయితే పర్ఫెక్ట్ ఉంది, కానీ ఇక నార్మల్గా సైడ్ మడగరు కానీ ఇలాంటి కొద్దిగా అక్కడక్కడ రస్ట్ రావడం జరిగిందండి, అంతే. 16,000కి ఏమొస్తుంది అన్న, నార్మల్గా సైకిల్ కూడా వస్తలేదు. కానీ సరే చూసుకోండి, సిటీలో ఉండేటోళ్ళకి అయితే సెట్ అవుతుంది. ఇంకా హీరో స్ప్లెండర్ ప్లస్ ఇది అలైవీల్ వెహికల్ అండి. ఇది 2012 మోడల్. ఈ బండి కూడా, ఈ బండి మనకు 25,000 ఉన్నదండి. ఇంజన్ సూపర్ బోర్ చేసి ఉన్నది బండి. ఈ బండి ఎవరు తీసుకున్నా లక్కీ పర్సన్, అదేం లేదు. చెప్పినా నేను వెహికల్స్ అంత పెద్ద రిపేర్లు ఉండవు. మెయిన్గా మనం పుల్లల బండి కాకుండా అలైవీల్ బండి తీసుకుంటే మీకే ఫ్యూచర్ బాగుంటుందండి. అలైవీల్ తీసుకునేటప్పుడు ఏమేమి చెక్ చేసుకోవాలి, అబ్బులు చెక్ చేసుకోవాలి, అంతకుమించి ఏ ప్రాబ్లం ఉండదు. ఎక్కువ కస్టమర్లు అయినా ఎవరైనా నార్మల్గా బండి కొనాలని అనుకుంటే అలైవీల్ వెహికల్ తీసుకోవడం చాలా ఉత్తమం. సెకండ్ హ్యాండ్ తీసుకుంటే ఉత్తమం, ఇంకా అలా అలైవీల్ వెహికల్ తీసుకుంటే ఇంకా చాలా మంచిదండి. ఇది 25,000 రూపాయలు ఉన్నది. ఇది బండి బోర్ చేసి ఉన్నదండి, 25,000 చెప్తున్నాం మనం. ఇంకోటి హీరో ప్యాషన్ ప్రో అండి. ఇది 2016 మోడల్, మనకు 36,000 చెప్తున్నాం అండి. 2016 మోడల్, సెల్ఫ్ కండిషన్ ఉంది, నీట్ కండిషన్ ఉంది బండి. బండికి ఒక మడగర వేసుకుంటే సరిపోతుంది. వైజర్ మీద నార్మల్గా గీతలు పడ్డాయి అంతే. 36,000 ఉంది, 2016 మోడల్ బండి అండి ఇది. ఇంకొక బండి వచ్చేసి 2021 మోడల్ అండి. ఇది Hero HF Deluxe. Front tyre wanted కానీ ఇంజన్ కానీ ఎక్సలెంట్ కండిషన్ అండి. ఆల్ టోటల్ సూపర్ అంటే సూపర్ ఉంది బండిలో. నీకు చెప్పడానికి ఏం లేదు. ఫ్రంట్ టైర్ అంటే టైర్లు అనేటివి కామన్, కానీ ఇంజన్లు చూసుకోవాలి మనం. ఇంజన్ పర్ఫెక్ట్ ఉంది ఈ బండి. 2021 మోడల్. మనం ముందటికైతే ఇప్పుడు 46,000 రూపాయలకు వచ్చిందండి. ఇది సెల్ఫ్ కండిషన్లోనే ఉంది బండి. ఈ పేపర్లు ఎక్కడికంటే అక్కడికి మారుతాయి. ఇంకొక బండి వచ్చేసి హీరో హెచ్ఎఫ్ డిలక్స్. ఇది కూడా, ఇది 2020 మోడల్ అండి. ఒకటి ఫ్రంట్ టైర్ నార్మల్ అంటే వాంటెడ్లో ఉంది. ఇంజన్ ఇదైతే పర్ఫెక్ట్ ఉంది. ఇది కూడా సెల్ఫ్ కండిషన్లోనే ఉందండి బండి. ఈ బండి రేట్ వచ్చేసి మనకు 42,000 రూపాయలు ఉంది. ఇది 21 మోడల్ 46 ఉంది. ఇది 2020 మోడల్ 43 చెప్తున్నాం, నెగోషియబుల్ అయితే అవుతుంది. 42, 43 అట్లుంటుంది సంథింగ్. ఇంకొక బండి హీరో ప్యాషన్ ప్రో అండి. ఇది పుల్లల బండి. ఇది 2012 మోడల్ బండి. ఇది కూడా, ఇది మనం ముందటికైతే 23,000 రూపాయలకు వచ్చిందండి. రేట్ అనేది కొంచెం తక్కువ నార్మల్ ఏంటంటే మేము చెప్పడమే తక్కువ చెప్తాం, అలానే డిస్కౌంట్లు కూడా తక్కువనే ఉంటాయి. దయచేసి మీరు 5,000 10,000 ఇస్తారని అయితే అంత దూరాల నుంచి అయితే రాకండి. ఇది హీరో ప్యాషన్ ప్రో, ఇది ఇంజన్ చేసి ఉన్నది బండి, సెల్ఫ్ కండిషన్. ఈ బండి కూడా మనకు సెల్ఫ్ స్టార్ట్ అవుతుంది. ఇది 2012 మోడలు. మనకు కస్టమర్ చెప్పే ప్రైస్ 25, మనకు అటు ఇటు అనగా 23 ఆ రేంజ్లో వస్తుంది. ఇంకా కూడా కొద్దిగా నెగోషియబుల్ అనేది ఉంటుందండి. ఇది హోండా షైన్ అండి. ఇది కూడా సెల్ఫ్ కండిషన్లోనే ఉంది బండి, సెల్ఫ్ స్టార్ట్ వెహికల్. ఇది కూడా బోర్ చేసి ఉంది బండి. ఇది 2012 మోడలే. ఇది ప్రజెంట్ మేము చెప్పే రేట్ అయితే 23,000 రూపాయలు చెప్తున్నామండి. ఇది తీసుకోవచ్చు బండి, ఇది చాలా అంటే చాలా బాగుంది. ఇంకొక బండి, ఇది పుల్లల బండి అండి, హీరో హెచ్ఎఫ్ డిలక్స్. ఇది దీనికి రీమ్ పోయింది ఒకటి, ఇంకా అంతకు మించి అయితే ఇంకోటి సైలెన్సర్ గార్డ్ వేసుకోవాలి. ఇంకా టైర్లు కూడా బాగానే ఉన్నాయండి బండి. ఇంజన్ బోర్ చేసి ఉంది ఇది కూడా బండి. బోరు కస్టమరే చేయించిండు, బోరు ఫుల్ ఇంజన్ చేయించిండు ఈ బండి. కస్టమరే ఫుల్ ఇంజన్ చేసి మాకు ఇచ్చిండు. ఒక దీనికి రిపేర్ అంటే ఒక బ్యాటరీ ముందటి రీము ఈ సైలెన్సర్ గార్డ్ వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా మనకు లోపల కూడా ఉన్నాయి వెహికల్స్, ఒకసారి అండి చూద్దాం. రామస్వామి కస్టమర్లు వచ్చి ఆడ చూస్తాళ్ళు. ఇది హీరో ప్యాషన్ ప్లస్ అండి ఈ బండి. ఇది కూడా హీరో ప్యాషన్ ప్లస్, ఇది హీరో ప్యాషన్ ప్రో అండి. ఈ మూడు బండ్లు 18,000 రూపాయలు. అది 2010 సారీ 2011 మోడలు, ఇది 2009 మోడలు, ఇది 2009 మోడల్. ఇది కూడా ఈ వెహికల్స్ చూసుకోవచ్చు మీరు. ఇవన్నీ ఇంజన్ కండిషన్ ఉన్నాయని, మైనర్ రిపేర్స్ ఉన్నాయండి. ఇంకా ఇక్కడ నుంచి వాళ్ళు వచ్చినట్టయితే ఈ హీరో మ్యాస్ట్రో అంటే ఇది కొంచెం బాగాలేదు. ఇదైతే పల్సర్ బండి అండి. 2000 ఇది అడ్వాన్స్ ఇచ్చిండు కస్టమర్ ఆల్రెడీ. అది నేను ఆల్రెడీ మీకు ఇదివరకు వీడియోలోనే పెట్టిన, ఫోన్ చేసి అంటే వస్తా అన్నాడు. ఇంకో బండి హీరో గ్లామర్ అండి. ఇది 2017 మోడల్ బండి. ఇది 38,000 రూపాయలు ఉంది. ఇంజన్ ఫుల్ కండిషన్ ఉంది, సెల్ఫ్ స్టార్ట్ వెహికల్ అండి. దీని మీద ఒక 2000 రూపీస్ చలాన్ ఉన్నది. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత రేట్ మాట్లాడుకున్న తర్వాత మీకు వీటి కట్ చేయడం జరుగుతుంది. ఇంకో బండి వచ్చేసి ఈ బండి హీరో ప్యాషన్ ప్రో అండి. ఇది BS6 vehicle, 2020 model. ఇది 38,000 రూపాయలు అండి. ఇక్కడికి వచ్చిన తర్వాత నెగోషియబుల్ అనేది అవుతుంది. ఇంకొకటి హోండా డ్రీమ్ యుగా అండి. ఇది ఈ వెహికల్. ఈ వెహికల్కి వచ్చేసి ప్రాబ్లం అంటే ఇది ఒక సైడ్ కవర్ పోయింది, బ్యాటరీ పోయింది. మెయిన్గా బ్యాటరీ లేదు, సెల్ఫ్ లేవడం లేదు. ఇది 2015 మోడల్ అండి. 26,000 రూపాయలు ఉన్నది. ఇది అలాయ్ వీల్ వెహికల్ ఇది కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే ఇది అలాయ్ వీల్ వెహికల్ కాబట్టి మీరు ఏ రూపాయి అటో ఇటో అయినా కానీ తీసుకోవచ్చు. ఇంకొకటి హీరో హెచ్ఎఫ్ డిలక్స్ అండి. ఇది 2014 మోడలు, అలాయ్ వీల్ వెహికల్. ఇది కూడా ఇంజన్ పర్ఫెక్ట్ ఉంది, ఒక బ్యాటరీ డౌన్ ఉంది, సెల్ఫ్ లేవడం లేదు. ఈ బండి రేట్ వచ్చేసి 2014 28,000 రూపాయలు ఉన్నదండి. అలాయ్ వీల్ వెహికల్ ఇది. ఇంకోటి హీరో సూపర్ స్ప్లెండర్, ఇది ఈ 2020 మోడలే. ఇది కూడా మనం ముందటికి 39,000 రూపాయలకు వచ్చిందండి. 39,000 రూపాయలకు వచ్చింది ఈ బండి కూడా. హీరో సూపర్ స్ప్లెండరు 39,000, 2020 మోడల్, 12 నెలల బండి అండి. ఈ బండి సెల్ఫ్ కండిషన్ కానీ అన్ని ఆల్ టోటల్ క్లియర్ ఉన్నాయి. ఇంకొకటి సివి షైన్ అండి. ఇది ఈ 2014 మోడలు, 25,000 రూపాయలు ఉంది. బండికి బ్యాటరీ పోయింది, ఫ్రంట్ టైర్ పోయింది అంతే. ఇంజన్ అంతా ఇంజన్ ఫుల్ కండిషన్లో ఉంది. ఇంకోటి సేమ్ ఇది కూడా హోండా షైనే, ఇది కూడా 2012 మోడలు. మనం ముందటికైతే 23,000కు వచ్చిందండి, నెగోషియబుల్ అవుతుంది. ఇది కూడా బ్యాటరీ లేదు ప్రజెంట్, దీనికి బ్యాటరీ లేదు, దీనికి లేదు, ఇంకో దానికి కూడా బ్యాటరీ లేదు. ఇది ఎస్పీ షైన్ వెహికల్ 2017 మోడల్ అండి, 28,000 రూపాయలు ఉంది. అంత ఇప్పుడు ప్రజెంట్ అయితే మా దగ్గర ఉన్న వెహికల్స్ అయితే ఇవ్వండి. నేను ఉండడం లేదు, శబరిమల వెళ్తున్నా. మీరు ఒకవేళ రావాలనుకుంటే ఈ వీడియో చూసి, ఈ వెహికల్స్ చూసి, రేట్లు చూసుకొని రావచ్చు. నెగోషియబుల్ అనేది కంపల్సరీ ఉంటుంది. వచ్చిన తర్వాత బండి కండిషన్ అండ్ పేపర్లు అన్ని విధాలు చూసుకునే తీసుకోండి. మీరు ఇబ్బంది పడకండి, నన్ను ఇబ్బంది పెట్టకండి. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకో సంక్రాంతికి ఆఫర్ పెట్టబోతున్నాం. నెక్స్ట్ ఇంకా మా దగ్గర కొన్ని ఆఫర్స్ వెహికల్ మా దగ్గర కొంటే కొన్ని కొన్ని ఇంకా ఇవ్వబోతున్నాం. ఇంజన్ 50% వారంటీలని, ఇంకా సెల్ ఫోన్స్ అని సంథింగ్ సంథింగ్, ఇంకా హెల్మెట్లు ఇవన్నీ ఇస్తున్నాం. ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద చేసుకుంటే మీకు ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. ఆ వీడియోని చూసిన తర్వాత మా దగ్గర రండి. మాది భూపాలపల్లి డిస్టిక్, కాటారం మండలం, కాటారమే విలేజ్, మహాదేవ్పూర్ రూట్లో ఉంటుంది. మేము నియర్ బై కాళేశ్వరం దగ్గర ఉంటాం. ఎందుకంటే మా కాటారం భూపాలపల్లి అంటే చాలామంది తెలియట్లేదు. కాళేశ్వరం ఆదిముక్తేశ్వర స్వామి టెంపుల్ అండి, అక్కడ ఉండేది. కాళేశ్వరం అంటే చాలామంది తెలుస్తుంది, అదే రూట్లో ఉంటుంది. మీరు వచ్చే ముందు మాకు మెసేజ్ కానీ మెసేజ్ చేయండి సరిపోతుంది, ఫోన్లు చేయకండి దయచేసి. చాలామంది ఫోన్లు చేస్తుళ్ళు, అందులో ఇంపార్టెంట్ వాళ్ళను లిఫ్ట్ చేయలేకపోతున్నాం మేము. స్వామి శరణం, ధన్యవాదం.